కర్కాటక రాశి వాళ్ళని పరిశీలించినట్టయితే ఆ తరువాత పునర్వసు నాలుగవ పాదంలో జన్మించిన వాళ్ళు, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళు, ఆశ్లేష నక్షత్రంలో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళు కర్కాటక రాశి జాతకులవుతారు. ఈ కర్కాటక రాశి జాతకులకు ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం ఎనిమిది. కాబట్టి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు బాగున్నాయి వీళ్ళకి. రాజపూజ్యం ఐదు, అవమానం నాలుగు. అందువల్ల కర్కాటక రాశి వారు కొద్దిగా ఆదాయము పెంచుకోగలుగుతారు, రాజపూజ్యం అంటే సమాజంలో కాస్త గౌరవం కూడా పెంచుకోగలుగుతారు. వీళ్ళకి సెప్టెంబర్ పన్నెండు వరకు గురువు తృతీయంలో అంటే మూడవ ఇంట రజతమూర్తి, ఆ తరువాత చతుర్థంలో సువర్ణమూర్తి. శని సంవత్సరమంతా కూడా షష్ఠంలో ఆరవ ఇంట సువర్ణమూర్తి. ఆగస్టు పదిహేడు వరకు రాహువు రెండవ ఇంట, కేతువు ఎనిమిదవ ఇంట తామ్రమూర్తులుగా ఉంటారు. ఏది ఏమైనా ఈ రాశి వారికి సంవత్సరమంతా కూడా గురు బలం తగ్గింది కొద్దిగా, శని బలం మూడు వంతులు ఉంది, రాహువు కేతువుల యొక్క బలం లేనే లేదు. దీనివల్ల శని యొక్క బలం ఉండటం వల్ల ఈ గ్ర ఈ రాశి వాళ్ళకి సామాన్య ఫలితాలు కలుగుతాయి. అయితే విద్యార్థులు కష్టపడితే గాని ఫలితాన్ని పొందలేరు. కారణం ఏమిటి అంటే గ్రహముల యొక్క బలము తగ్గింది కాబట్టి కష్టపడాలి, కష్టించి ఫలితాన్ని సాధించగలుగుతారు. అలాగే అధికారుల యొక్క కొద్దిగా ఆగ్రహావేశాలకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగులు. ఏది ఏమైనా వ్యవసాయదారులు కానీ వ్యాపారులు కానీ వీళ్ళందరూ కూడా కర్కాటక రాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం కష్టపడాలి, జాగరూకతతో ఉండాలి, దైవారాధన చెయ్యాలి. అన్ని రాశుల వారి కంటే కూడా ఇది కర్కాటక రాశి వారు అన్ని రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు సామాన్య ఫలితాలు పొందగలుగుతారు. ఏతావాత ఆలోచించినట్టయితే ఈ రాశి వాళ్ళకి అదృష్ట సంఖ్య రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, తొమ్మిది సంఖ్యలు కలిగిన తేదీలతో ఆది సోమ శుక్ర శనివారాలు కలిసి వచ్చేటట్టుగా వీళ్ళు ఏవైనా సరే కార్యములు ప్రారంభించాలి. అప్పుడు వాళ్ళు మంచి ఫలితాలను పొందగలుగుతారు. యోగదాయకం అది. ఈ రాశి వాళ్ళకి గురుదోష నివారణ కోసం సంవత్సరం అంతా కూడా మాస శివరాత్రి, ప్రతి మాసంలో శివరాత్రి వస్తుంది కాబట్టి అటువంటి ప్రతి మాసంలో వచ్చే శివరాత్రికి వీళ్ళు పరమేశ్వరుడికి అభిషేకం జరిపించి శివ ప్రీతి ద్వారా వీళ్ళు సత్ఫలితాలు పొందవచ్చు. రాహు కేతు దోష నివారణ కోసం సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రాలు, దుర్గాదేవి ఆరాధనలు జరిపించుకోవచ్చు.